హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను కూల్ మకానా కర్రీ చేయబోతున్నానండి. కూల్ మకానా ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. సో నేను ఇప్పుడు కూల్ మకానా కర్రీ చేయబోతున్నాను. అది ఏ విధంగా అంటే, ముందుగా కూల్ మకానాస్ వేయించుకోవాలండి. దానికోసం కడాయి తీసుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ ఎక్కింది. అందులో ఈ కూల్ మకానా వేసుకోవాలి. వేసుకుని చిన్న మంట పెట్టుకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఒక 3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. ఆపకుండా కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే మాడిపోయే అవకాశం ఉంది. ఇలా వేయించుకోవడం వల్ల కర్రీలో త్వరగా మెత్తబడవండి. చూసారా, ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. వీటిని ఇప్పుడు పక్కకు తీసుకుంటున్నాను వేరే బౌల్లోకి. ఇప్పుడు అదే కళాయిలో ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ ఎక్కింది. అందులో నేను ముందుగా బిర్యానీ ఆకు వేసుకుంటున్నానండి. బిర్యానీ ఆకు వేసుకోవడం వల్ల ఈ కర్రీకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. బిర్యానీ ఆకు వేగిన తర్వాత ఒక 4 ఆనియన్స్ ముక్కల్లా కట్ చేసుకున్నానండి. వాటిని వేసుకుని వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఆనియన్స్ అనేవి బాగా వేగాలండి. ఆనియన్స్ వేగకపోతే కనుక సరిగ్గా ఈ కర్రీ అనేది టేస్ట్ అస్సలు బాగోదండి. చిన్న మంట పెట్టుకుని కలుపుకుంటూ ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి ఈ ఆనియన్స్ అనేవి. ఆనియన్స్ వేగేలోపు నేను కర్రీలోకి గ్రేవీ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నానండి. దానికోసం నేను టమాటాలు పెద్దవి ఒక 4 తీసి ఇలా ముక్కల్లా కట్ చేసుకున్నానండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక 8 రెబ్బలు, ఒక 2 ఇంచులు అల్లం, అలాగే దాల్చిన చెక్క, కొద్దిగా జీలకర్ర, ఒక 8 యాలకులు, ఒక 8 లవంగాలు, అలాగే కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుంటున్నానండి. జీడిపప్పు వేసుకోవడం వల్ల కర్రీ అనేది రెస్టారెంట్ స్టైల్ ఉంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటన్నింటిని మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. ఇదిగోనండి, ఆనియన్స్ అనేవి వేగిపోయినాయి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక 3 పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. ఇదిగోనండి, టమాటా ప్యూరీ, మసాలా ప్యూరీ అనేది రెడీ చేస్తున్నాను. అది కూడా ఇందులో వేసుకుని ఆయిల్ అంతా సెపరేట్ అయ్యేంత వరకు బయటికి బాగా వేయించుకోవాలండి కలుపుకుంటూ. ఈ గ్రేవీ అనేది సరిగ్గా వేగకపోతే కర్రీ అనేది పచ్చివాసన వస్తుందండి. సో జాగ్రత్తగా వేయించుకోండి. ఇదిగోనండి, చూసారా, కర్రీ నుంచి ఆయిల్ ఈ విధంగా పక్కకు సపరేట్ అయింది కదండి. సో మనకి గ్రేవీ అనేది రెడీ అయిపోయిందండి, బాగా వేగింది. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. రుచికి సరిపడినంత కారం నేను అయితే ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. కారం అంటే ఇది మసాలా కారం. అలాగే 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. అందులోనే ఇప్పుడు కొద్దిగా పెరుగు కూడా వేసుకుంటున్నానండి. మీరు పెరుగు అనేది కమ్మగా ఉన్న పెరుగు వేసుకోవాలి, పుల్ల పెరుగు అనేది వేసుకోకూడదు. వేసుకుని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఆయిల్ బయటకు వచ్చేలా ఒక 2 మినిట్స్ వేగనివ్వాలి. అప్పుడు మసాలాలన్నీ బాగా వేగినట్టండి. చిన్న మంటలో పెట్టుకుని వేయించుకోవాలి, ఎందుకంటే మసాలాలు మాడిపోకుండా ఉంటాయండి. ఇదిగోనండి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మసాలాలు వేసిన తర్వాత కూడా అప్పుడు కర్రీకి సరిపడగా కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను, ఎందుకంటే కూల్ మకానా త్వరగా మెత్తబడిపోతుంది కదండి. అవి ఉడకడానికి సరిపోయేంత వరకే వేసుకుంటున్నాను. మీకు కర్రీ కొంచెం పలుచగా కావాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ అనేది వేసుకోవచ్చు మీరు. ఇదిగోనండి, ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న కూల్ మకానాన్ని ఇందులో వేసుకోవాలి.
కూల్ మకానా త్వరగా ఉడికిపోతుందండి, ఎక్కువసేపు పట్టదు. ఇలా కూల్ మకానా ఇందులో వేసిన తర్వాత మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. దించుకునే ముందు కసూరి మేతి అనేది వేసుకుంటున్నానండి. ఈ కసూరి మేతి కర్రీకి మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. కర్రీ అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని దించుకోవడమేనండి. ఇదిగోనండి, tasty tasty cool makhana curry అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి. కూల్ మఖానా హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, మీ అందరికీ కూడా బాగా నచ్చుతుందండి. ఈ కర్రీ అనేది బిర్యానీ, పలావ్, ఫ్రైడ్ రైస్, చపాతీ, పరోటా, పుల్కా, రైసు దేంట్లో కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం పిల్లలకు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching.